ఈ రాచబాటే పోలీసులైన మన తలరాతల్ని మార్చబోతోంది. నేను రెండే కమాండ్స్ ఇస్తాను. నన్ను నమ్మి మీరంతా రావచ్చు.
Squad 10. Squad 10.
Murali, squad, move to the left and threes. Left turn. Threes by the left. Quick march. Left, right, left, left, right, left. In threes. About turn. Left, right, left. Left, right, left. Squad advance. Left turn. Left, right, left. Left, right, left. Squad retire. About turn. Left, right, left. Advance. About turn. About turn. Left, right, left. About turn. Left, right, left. Left, right, left. Left, right. About turn. Left, right, left. Left, right, left. About turn. Left, right. About turn. About turn. Left, right, left. About turn. Left, right, left. Left, right, left. About turn. Left, right, left. Left, right, left. Squad halt. Order arms.
Very good, excellent performance.
Thank you sir.
ఎవరి స్క్వాడ్ యొక్క ఏడిఐ? అతన్ని రమ్మనండి.
నేనేనయ్యా.
వెరీ గుడ్, స్క్వాడ్ని బాగా ఇండివిజువల్గా పర్ఫామ్ చేయించారు, అలాగే ఉండాలి.
Thanks అయ్యా.
మన ఈశ్వరమూర్తి ఎక్కడ? ఏమి ఈశ్వరమూర్తి, ఎన్నిసార్లు మీరు ఈ ఫైనల్ కాంపిటీషన్ గెలుచుంటారు?
5 సార్లు గెలిచాను.
ఏంటి ఈ సంవత్సరం ఈ స్క్వాడ్ పై విన్ చేసి చూపించండి. ముత్తుపాండు ఫైనల్స్కి 2 టీంలని సెలెక్ట్ చేయండి.
అయ్యా,
ఐజీ గారు వస్తారు, ఆయన రిజల్ట్ చెప్తారు.
సరేనయ్యా,
కుర్రోడు ఈసారి మీకు చాలా టఫ్ ఇస్తాడేమో సార్. దానికంటే ఈశ్వరమూర్తి స్టఫ్ ఏంటో చూడాలి. ఓకే.
చూద్దామయ్యా.
ఓ లెఫ్ట్ టర్న్, ఒక అబౌట్ టర్న్, వాటితో ఈ కుంటి బండిని నడిపిస్తున్నావు. ఆ మూర్ఖులకు తెలియకుండా పోవచ్చు, కానీ నాకు తెలుసు కదా. అతనికి మొదటి అటెన్షన్ చెప్పిందే నేను. ఊరికే చెప్పకూడదు గాని నువ్వు కొంచెం తెలివైన వాడివే. కానీ ఈ పోలీసులు నా కాలు కింద చెప్పులా ఉన్నావనుకో, నిన్ను ఎక్కడికో తీసుకెళ్లిపోయి ఉండేవాణ్ణి. కానీ నీ కళ్ళు నెత్తికెక్కాయి. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఈ పిఆర్ఎస్లోంచి ఖాకీ డ్రెస్ వేసుకుని ఎలా బయటకు వెళతావో నేను చూస్తాను.
నేను ఇప్పుడు పోరా, కావాలంటే ఒకటిస్తాను.
ఏంటి
చలమయ్య లోపలున్నారా?
ఇక్కడ లేడే
సరే.
మేడం. ఈశ్వరి
రే, నా పేరు తెలుసా నీకు?
వచ్చారు, ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
అదేం లేదు, ఎస్ఐ ప్రమోషన్ లిస్ట్ వచ్చింది, అందులో చలమయ్య పేరు లేదు. ఆయన చాలా బాధపడ్డారు. ఉదయం నుంచి వెతుకుతున్నాను, కనబడలేదు. నీతో పాటు ఉంటారు కదా అని వచ్చాను. ఇప్పుడిక్కడా లేరు, ఎక్కడికెళ్లారో తెలియట్లా. సరే వస్తా.
రా ఆనంద్ రా.
అయ్యా, ఎక్కువగా తాగినట్టున్నారు.
బాధ ఎక్కువగా ఉంది ఆనంద్, అందుకే ఎక్కువ తాగాను. కూర్చో కూర్చోరా.
అయ్యా, ఈ లిస్టులో కాకపోతే నెక్స్ట్ వచ్చే లిస్టులో ఉంటుంది. దానికెందుకు అంతగా బాధపడుతున్నారు?
ఏ లిస్టులోనూ నా పేరు రాదురా. ఎన్నో ఏళ్లుగా రాని లిస్టు కొత్తగా వస్తుందా? మొత్తుపాండు ఉన్నాడే, వాడు చాలా మేధావి. నాకు ఏ మంచి జరగకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఆల్ ఇండియా లెవెల్లో పరేడ్లో గోల్డ్ మెడల్ సాధించాడు. స్టేట్ లెవెల్లో నేను తీసుకుని మెడలే లేదు. ఒక స్టార్ కోసం నన్ను ఏడిపిస్తున్నారా?
వీళ్ళందరికీ సెల్యూట్ చేయడం నేర్పించిందే నేను. కానీ రేపు వీళ్ల ముందు నేను సెల్యూట్ చేయాలి అనుకున్నప్పుడు ఛీ, ఏ ఉద్యోగం ఎందుకు వదిలేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ 5 ఆడపిల్లలరా, అందుకే అవమానాలు తట్టుకుంటూ ఈ ఉద్యోగం చేస్తున్నాను. వాళ్ళకి ధనబలం ఉంది, కులబలం ఉంది. నీ దగ్గర నా దగ్గర ఏముంది? అందుకే చెబుతున్నాను రా, వాళ్ళని నువ్వు పగ చేసుకున్నావో నేనేమీ లేకుండా చేసేస్తారు. వాళ్ళు తలుచుకుంటేనే నీకు కూడు గుడి ఇవ్వగలరు. నేనేమి ఇవ్వగలను? నేను దానిలాగా.
సరే రండి వెళ్దాం.
నువ్వు వాళ్ళతో పగ పెట్టుకుని చెప్పు, నేను వస్తాను. చెప్పు.
సరేనయ్యా, నేను వాళ్ళతో పగ చేసుకోను. జాగ్రత్త.
నువ్వు నా కొడుకు లాంటి వాడివిరా. లాంటి వాడేంటి, నా కొడుకువే. కానీ పరేడ్లో ఈ నాన్నకంటే నువ్వు గొప్పోడివిరా. అదే నువ్వు ఒక మూమెంట్ ఇచ్చావు చూడు, లెఫ్ట్ right left right left right.
అయ్యా అయ్యా రండి.
Anand, నేనెప్పుడు నీ మంచి కోసమే చెబుతూ ఉంటాను రా.
అలాగే,
నాలాగా నువ్వు హెడ్గానే ఉండిపోకూడదు.
సరే అయ్యా.
రే కాదర్ బాషా, ఇలారా. మిత్రులారా, కాంపిటీషన్ డేట్ అనౌన్స్ చేశారయ్యా. ఇది మనకు దొరికిన అద్భుతమైన ఛాన్స్. ఇక మన స్క్వాడ్కి రెస్టే లేదు. రాత్రి పగలను చూడకుండా మనం పరేడ్కి ప్రాక్టీస్ చేయాలి. ఇక అన్నీ మనకి ఆనందే. వాడు ఏం చెప్తున్నాడో అదే మనం చెయ్యాలి. అప్పుడే మనం గెలవగలం. ఏమంటావు మావా? నేను చెప్పేది కరెక్టే కదా?
ఇక మీదట రేపటి నుంచి గ్రౌండ్లోకి దిగి ఒక అటెన్షన్ కూడా చేయకూడదు. మన స్క్వాడ్ని ఆపి ఒక అటెన్షన్ ఇచ్చినా కూడా మన బలమేంటి బలహీనత ఏంటి అని విడివిడిగా చెప్తారు. మన బలమేంటనేది శత్రువుకు తెలియకపోవచ్చు, కానీ మన బలహీనత తెలిస్తే మాత్రం అక్కడే ఓడిపోయినట్టు. పరేడ్లో ఈశ్వరమూర్తి బలమేంటంటే తన మీద ఎవరూ గెలవలేరనే నమ్మకమే. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈశ్వరమూర్తిని ఓడించలేము. ఆయన నమ్మకమే ఆ స్క్వాడ్ నమ్మకం కూడా. ఈ పాటికి మనమంటే ఈశ్వరమూర్తికి ఒక చిన్న భయం ఏర్పడి ఉంటుంది. ఆ చిన్న భయంతోటే మనమేంటో తనకు నిరూపించాలి.
ఏమావా, అతనెల్లా మావా మనల్ని చూసి భయపడతాడు?
నేను చెప్పినట్టుగా రేపటి నుంచి మీరందరూ చేయండి.
ఈశ్వరమూర్తి మనల్ని చూసి భయపడతాడు.
పద పద వీరా పరుగున లేరా, చీకటి చీల్చి వెలుగై రారా. పద పద వీరా పరుగున లేరా, చీకటి చీల్చి వెలుగై రారా. రెక్క విప్పి పదరా ఊర్ధ్వలోకమెగరా, ఉక్కు సూటి మార్గం నీ జయం.